నేను అక్కడ మిలీనియం టవర్స్ కట్టా, హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టాం మేము. అదే మరి ఇక్కడ మిలీనియం టవర్స్ కట్టి IT ప్రోత్సహించి ఇక్కడుండే పిల్లలు హైదరాబాద్కో బెంగళూరుకో అమెరికాకు పోయే పని లేకుండా విశాఖపట్నంలో పనిచేయాలని నేను ఆ రోజు ప్రయత్నం చేశాను. నేను అడుగుతున్న ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాం. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, లూలు గ్రూప్ని, హెచ్ఎస్బిసిని, అదాని డేటా సెంటర్, ఇలాంటి కంపెనీలు తీసుకొస్తే అవన్నీ తరిమేశాడు. ఎంత కక్కుర్తిగాడంటే లూలు గ్రూప్ కానీ అక్కడ షాపింగ్ మాల్ కట్టుంటే ఒక టూరిజం కేంద్రంగా విశాఖపట్నం అభివృద్ధి అయ్యేది. దాన్ని తరిమేసి రియల్ ఎస్టేట్కు అమ్ముకుని డబ్బులు దోచుకున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళు యూపీలో కట్టారు, హైదరాబాద్లో కట్టారు, దేశం అంతా కట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కార్తీక వనం, ఎన్సిసి భూములు, ప్రేమ సమాజం అన్ని మింగేసే పరిస్థితికి వచ్చాడు. బే పార్క్ కానీ, దస్పల్లా భూములు కానీ, హైగ్రేవ్ భూములు కానీ మొత్తం కొల్లగొట్టే పరిస్థితికి వచ్చారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడారు, ప్రాణాలు త్యాగాలు చేశారు. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తానంటే ఒక్క మాట మాట్లాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక పార్టీనా అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డికి ఉత్తరాంధ్ర పైన ప్రేమ లేదు. ఈ ప్రాంతాన్ని దోచుకోవడం జగన్కు ఒక బంగారు గనిగా తయారయ్యే పరిస్థితి వచ్చింది.
RaaKadaliraa కదలిరా.